మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా నల్గొండ జిల్లాను తీర్చిదిద్దేందుకు అన్ని శాఖలు సమన్వయంతో కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. మాదక ద్రవ్యాలను అమ్మిన వారిని, వినియోగించే వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ ఛాంబర్లో నిర్వహించిన జిల్లా స్థాయి నార్కోటిక్ సమన్వయ కమిటీ సమావేశంలో కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాలను అమ్మేవారిని, వినియోగించే వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా నల్గొండ జిల్లాను తీర్చిదిద్దేందుకు గాను మిషన్ పరివర్తన్ కింద ఇదివరకే అవగాహన కార్యక్రమాలను, చర్యలను తీసుకున్నప్పటికీ మరోసారి అన్ని పాఠశాలలు, కళాశాలల్లో గంజాయి, మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. ఎవరైనా విద్యార్థులు గంజాయి, మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నట్లు దృష్టికి వస్తే వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారికి తెలియచేయాలని అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే నష్టాలపై విద్యార్థులకు పోటీ పరీక్షలు నిర్వహించాలని చెప్పారు. రైతులు ఎక్కడైనా గంజాయి పండిస్తున్నట్లయితే గుర్తించి అలా గంజాయి పండించిన వారికి రైతు భరోసా వంటివి నిలిపివేసే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలను అరికట్టడంలో నిఘా పెంచాలని, పోలీస్ అధికారులు పూర్తిస్థాయిలో చర్యలు తీసుకోవాలని, ఎక్కడికక్కడే గంజాయిని అరికట్టాలని ఆమె సూచించారు. ఈ నెల 21న మరోసారి అన్ని శాఖల అధికారులతో ప్రత్యేకించి జిల్లా విద్యాశాఖ అధికారి సమావేశం నిర్వహించడం జరుగుతుందని, ఈ సమావేశానికి పూర్తి కార్యాచరణతో హాజరు కావాలని ఆమె ఆదేశించారు. చిట్యాలలో న్యూ హోప్ అసోసియేషన్ అనే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో డ్రగ్ డి అడిక్షన్ కేంద్రాన్ని నిర్వహించటం జరుగుతుందని, అలాంటి కేంద్రాన్ని నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ఏర్పాటు చేయాలని ఆమె జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పుట్ల శ్రీనివాస్, జిల్లా సంక్షేమ అధికారిని కృష్ణవేణిని ఆదేశించారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో మాదక ద్రవ్యాలను పూర్తి స్థాయిలో నిర్మూలించి జిల్లాను మాదక ద్రవ్యరహిత జిల్లాగా చేసేందుకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని, ఇందులో భాగంగా మిషన్ పరివర్తన్ పేరు మీద ఇప్పటివరకు అనేక కార్యక్రమాలను నిర్వహించినట్లు చెప్పారు. గంజాయి, డ్రగ్స్ వంటివి విక్రయించే వారిపై ఎప్పటికప్పుడు కఠిన చర్యలు తీసుకుంటున్నామని, కేసులు నమోదు చేస్తున్నామని, దాడులు నిర్వహించడంతో పాటు అవగాహన కార్యక్రమాలను సైతం జిల్లా వ్యాప్తంగా నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. నార్కోటిక్ కేంద్రం హైదరాబాద్ డీఎస్పీ భిక్షపతిరావు, ఆర్డీఓలు why Ashok Reddy, Ramanareddy, Sridevi, జిల్లా సంక్షేమ అధికారిని Krishnaveni, deputy DM&HO Venugopal Reddy, police అధికారులు, ఇతర అధికారులు హాజరయ్యారు.